లేదో చెక్ చేసుకుని కొనండి. ఈ F+ logo ఉండడం వల్ల మన హెల్త్కి అవసరమైన న్యూట్రియంట్స్ను, విటమిన్స్ను యాడ్ చేస్తారు కాబట్టి దీనిని వాడడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. దీనిలో ఉండే ఒరిజినల్ చెడు కొలెస్ట్రాల్ను తీసివేసి మంచి కొలెస్ట్రాల్ను పెంచి హార్ట్కు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ శాతంలో ఉండడం వల్ల ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాడి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. దీనిలో ఉన్న స్క్వాలిన్, విటమిన్ ఈ ఉండడం వల్ల చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. Rice bran oil కు 232 డిగ్రీల సెంటీగ్రేడ్ స్మోక్ పాయింట్ ఉంటుంది. ఎంత హీట్ చేసినా పొగరాదు, ఎంత వేడి చేసినా ఆయిల్లో ఉండే న్యూట్రియన్స్ లాస్ అవ్వవు, కలర్ కూడా చేంజ్ అవ్వదు. బయట ఆయిల్ 1 లీటర్ యూజ్ చేస్తే rice bran oil 85% use చేస్తే సరిపోతుంది. దీనివల్ల మనకి 15% ఆయిల్ సేవ్ అవుతుంది. ఈ rice bran oil చాలా మంచి ఆయిల్ అని WHO world health organisation వారు, NIN national institute of nutrition మరియు ఆహా అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వారు గుర్తించారు. బయట దేశాల్లో